హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ మామిడి పళ్ళని ఎంజాయ్ చేస్తున్నారా? ఆ విషయం పక్కన పెడితే ఈరోజు మీకు ఈ వీడియోలో పచ్చి మామిడికాయలతో మురబ్బాను తయారు చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. ఖాళీ ఖాళీగా ఉన్నప్పుడు టైంపాస్కి కొంచెం పుల్ల పుల్లగా తీయటి ఈ రెసిపీతో ఎంజాయ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మామిడికాయలను నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. మాకు మామిడికాయలు ముందు రోజే తీసుకొచ్చారు.
అవి పండిపోవచ్చని వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాం.
మామిడికాయల పీలు మొత్తం పీలర్తో తీసుకోవాలి. మామిడికాయ లోపల కొంచెం పండిన కలర్లో ఉన్నా పర్వాలేదు, ముక్కలు మాత్రం గట్టిగా ఉండాలి. పూర్తిగా పండ్లైతే పనికిరావు. నేను ఇక్కడ ఆరు మామిడికాయలను తీసుకున్నాను. ఇవి కొలతకు ఒక కేజీ వరకు ఉంటాయి. ఒక కేజీ మామిడి పళ్ళుకు గాను ఈ రెసిపీ చేస్తున్నాను.
అందుకు చూపించినట్లుగా మరీ చిన్నవి కాకుండా ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఉడికించటం వల్ల పాకం పెట్టినప్పుడు పేస్ట్ అయిపోయే అవకాశం ఉంది. మరీ చిన్న ముక్కలు అయితే పక్కన పెట్టేయాలి.
స్టవ్ పైన మూకుడు పెట్టి టూ గ్లాసెస్ వాటర్ పెట్టుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఈ మామిడికాయ ముక్కలను అందులో వేసి ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు పొంగు వస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉండొచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ముక్క ఉడికిందో లేదో చెక్ చేసి ఉడికితే మామిడికాయ ముక్కలను వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల పులుపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు నీళ్ళల్లోకి పోతుంది. ఈ మామిడికాయ ఉడికించిన నీళ్లను షుగర్తో కలుపుకుని తలో హాఫ్ గ్లాసు షర్బత్లా తాగేసాం. షర్బత్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మూకిడిలో ఈ మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ రెసిపీని బెల్లం పంచదారతో చేస్తున్నాము. ఒక కేజీ మామిడికాయలకు గాను ఆరు వందల గ్రాముల బెల్లం, రెండు వందల గ్రాముల పంచదార వేస్తున్నాము. రెండు కలిపి ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. బెల్లంతో టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. పూర్తిగా చక్కెరతో కూడా చేసుకోవచ్చు.
మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపి స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేయగానే బెల్లం కరగడం స్టార్ట్ అవుతుంది. మామిడికాయ ముక్కలు ఉడికిపోవటం వల్ల అతిగా కలపకూడదు. పాకం తీగ పాకం రావాలి. దీనిలోకి నాలుగు దంచిన ఇలాచి, ఒక అరంగుళం దాల్చిన చెక్క వేస్తున్నాను. తీగ పాకం ఒకసారి టెస్ట్ చేసుకుంటే ఇంకా రాలేదు,
తీగ కట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంది. మరో ఐదు నిమిషాలకైతే తీగ పాకం కరెక్ట్గా వచ్చింది చూడండి. రెసిపీ కరెక్ట్గా వచ్చింది. చల్లారేంత వరకు మూత పెట్టకూడదు. చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్లో స్టోరేజ్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు తినవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే మామిడి తండ్రి టేస్ట్లో కూడా ఉంటుంది. రెసిపీ నచ్చితే please like, share and subscribe. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.